Good morning friends, very good morning. నేను మీ Vestige Harish Maheshwar as a crown డైరెక్టర్గా ఈరోజు మళ్ళీ తుని నుంచి నేను మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఈ చేను ఇలా చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మినుపు చేను వేయడం జరిగిందండి. సో అక్కడ ఫార్మర్ మీరు చూస్తున్నారు, మందులైతే స్ప్రే చేస్తున్నారనండి. సో ఈ వీడియో ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వడానికి కోసం మీకోసం చేస్తున్నాను ఫ్రెండ్స్. సో చూడండి, ఈ పొలంలోని క్రిందిటి సార్ మనం ఏం చేసామని అంటే వరి పొలం కింద యూస్ చేశారండి. వరి పొలం అయిపోయిన తర్వాత అప్పుడు మన గ్రాన్యూల్స్ మరియు ప్రోటెక్ అగ్రి ఎయిటీ టూ అనేది ఇవ్వడం జరిగింది. సో నేల అయితే చాలా సారవంతంగా తయారైందని చెప్పి మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పి కూడా రైతు చెప్పడం జరిగింది. అలాగే ఇప్పుడు అదే ప్లేస్లోనే మినుములు అనేది వేయడం జరిగింది. అయితే ఈ మినుముల ప్లేస్లోని వాళ్ళు వేశారు, కొన్ని మందులు అనేవి స్ప్రే చేయడం జరుగుతుందండి. అయితే ఇక్కడ కూడా చాలామంది ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ మీద ఇంట్రెస్ట్ చూపించడం వల్ల ఈ చుట్టుపక్కల ఉండే ఫెర్టిలైజర్ షాపుల వాళ్ళు ఏంటంటే ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని కూడా డా మనకి ప్రమోట్ చేస్తున్నారండి. సో దాని భాగంగా ఈరోజు మీకు చూసినట్టయితే ఈ రైతు దగ్గరికి రావడం జరిగింది. ఈ రైతు ఒక ప్రోడక్ట్ అనేది యూజ్ చేయడం జరుగుతుందండి. ఆ ప్రోడక్ట్ చూపిస్తున్నాను చూడండి, వాష్ అట్ అండి. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసరికి మీరు ఇక్కడ చూసినట్టయితే పదిహేను వందల ముప్పై రూపాయలండి. అండ్ ఎంఎల్ చూసినట్టయితే టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి. సో ఇది దేనికి ఉపయోగపడుతుంది అని అంటే ఇక్కడ చూడండి, వాష్ అనేది సేంద్రియ ఎరువులు యాజ్ లైక్ ఏ బయోస్టిమ్యులెంట్ అని చెప్పేసి ఉందండి. ఓకే, బయోస్టిమ్యులెంట్ అంటే ఇండైరెక్ట్గా ఇది ఏం చేస్తుంది అని అంటే మన దగ్గర ఉండే హ్యూమిక్ ఏదైతే ఉందో, హ్యూమిక్ ఏదైతే వర్క్ చేస్తుందో అదే హ్యూమిక్ లాగా ఇది కూడా పనిచేస్తుందండి. అయితే హ్యూమిక్ అనేది మనకి మొక్కల్లోని అలాగే నేలలోని ఏంటి సేంద్రియం పెంచి, అంటే నేల తాలూకా సారం పెంచి నేల గుల్లబారేలా చేసి మొక్కల తాలూకు వేళ్ళు పెంచేలా చేసి మొక్క దుబ్బిగా పెరిగి ఎక్కువ దిగుబడి చేయడానికి ఉపయోగపడేలా చేస్తుందండి. సో ఇది కూడా అదే పనిచేస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఆలోచించండి, ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే same product two fifty M L వీళ్ళు ఆరు వందల యాభై రూపాయలకి ఇచ్చి తీసుకున్నారండి. సో అదే మనం హ్యూమిక్ ప్రమోట్ చేస్తే అండి, హ్యూమిక్ ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే హాఫ్ లీటరు మనకి ఫైవ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్కే వస్తుందండి. సో చాలామంది మనకి ఏంటంటే రైతులు అనేవాళ్ళు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడరండి, మనం చెప్తే వినరండి అని చెప్పి అమ్ముతుంటారు కదా. మరి ఇది ఎలా వచ్చిందండి వాళ్ళ దగ్గరికి? ఓకే, సో ఇది కొట్టిన తర్వాత గ్యారంటీ ఉందా అని అంటే నో గ్యారంటీ. ఓకేనా, బట్ మన హ్యూమిక్ తాలూకా గ్యారంటీ ఏంటో అందరికీ తెలుసు, వాటి వీడియోస్ కూడా మీరు చూపించవచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్. సో ఇటువంటి ప్రోడక్ట్ ఎవరైనా రైతు యూజ్ చేస్తుంటే దాన్ని మీరు హ్యాపీగా ప్రమోట్ చేయండి. ఓకేనా, దీని ప్లేస్లో హ్యూమిక్ ఇచ్చినట్టయితే కేవలం ఐదు వందల యాభై రూపాయలకే, ఓకేనా, మనం హాఫ్ లీటర్ హ్యూమిక్ వస్తుంది. ఇది ఏ విధంగా పనిచేస్తుందో దీనికి సుమారు రెండు నుంచి మూడు రెట్లు ఫాస్ట్గా మన హ్యూమిక్ అనేది పనిచేస్తుందండి. ఎందుకంటే మనం ఇచ్చే హ్యూమిక్లోనే ఆల్మోస్ట్ ఆరు శాతం సిక్స్ పర్సెంట్ హ్యూమిక్ యాసిడ్ అనేది ఉంటుందండి. ఈ సిక్స్ పర్సెంట్ హ్యూమిక్ యాసిడ్ ఉన్న ప్రోడక్ట్ మార్కెట్లో ఓన్లీ వన్ అండ్ ప్రోడక్ట్ ఉంది, అది మన వెస్టీజ్ అగ్రి హ్యూమిక్ అండి. ఓకేనా? సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఇది మన హ్యూమిక్ అండి, వెస్టీజ్ అగ్రి హ్యూమిక్. ఇది ఇదైతే కేవలం ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ మనకి ఎంఆర్పి వచ్చేసి six hundred and fifty rupees, D P rate వచ్చేసరికి five hundred and fifty rupees అండి. సో దీంట్లో కంటెంట్ చూసినట్టయితే ఇందులో క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేసాడు ఏంటి అని అంటే, హ్యూమిక్ సబ్స్టాన్స్ అనేది సిక్స్ పర్సెంట్ ఉంటుంది, ఎనర్జీ సైజ్ అనేది ఫోర్ పర్సెంటేజ్ ఉంటుంది, ఆక్వాబేస్ అనేది నైంటీ పర్సెంట్ ఉంటుందండి. సో ఇదే మనం ఇక్కడ చూసినట్టయితే దీంట్లోని మన ఈ దీంట్లోని ఏం కంటెంట్స్ ఉన్నాయంటే కేవలం pulse powder, cereal powder, organic compost అండి, అంతే. అంటే ఇందులో హ్యూమిక్ అనేది అసలు లేదే లేదండి. కానీ మొక్కలోని హ్యూమిక్ యాసిడ్ ఉంటేనే మొక్క గ్రోతింగ్ అనేది, ప్లాంట్ స్టిమ్యులేషన్ అనేది చాలా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. బట్ ఇందులో చూసినట్టయితే హ్యూమిక్ యాసిడ్ అనే కాంటెంట్ అనేది ఎక్కడ మెన్షన్ చేయలేదు. సో అలా అని చెప్పి ఈ ప్రోడక్ట్ మంచిది కాదు అని నేనైతే చెప్పనండి, ఈ ప్రోడక్ట్ మంచిది కాదని నేనైతే చెప్పట్లేదు, ఇక్కడ నెగిటివ్ ఫీడ్ అయితే నేను ఇవ్వట్లేదు. బట్ దాని మీదకి ప్రైస్ పరంగా చూసుకున్నట్టయితే, ఓకేనా, రేట్ పరంగా చూసుకున్నట్టయితే, సో అలా చూసుకున్నట్టయితే బెస్ట్ ప్రోడక్ట్ అండి. తక్కువ ప్రైస్, ఎక్కువ క్వాంటిటీ వస్తుంది. క్వాలిటీ పరంగా చూసుకుంటే దాంతో the best quality అని కూడా మనం చెప్పొచ్చండి. సో ఫ్రెండ్స్, అందుకే హ్యూమిక్ని సజెస్ట్ చేయండి. హ్యూమిక్ అనేది చాలా బెస్ట్ ప్రోడక్ట్ అండి మన వెస్టీజ్ అగ్రికల్చర్ ప్రొడక్ట్స్లోని. ఓకేనా? సో ఫార్మర్స్కి మనం ఎప్పుడూ హెల్ప్గా ఉందాం, ఇటువంటి విషయాలు తెలియజేస్తాం వాళ్ళకి. ఆల్రెడీ ఈరోజు ఫార్మర్స్కి దీని తాలూకా రెండింటికి తేడా చెప్పాము, చూపించాం. చూపించడం వల్ల ఏ ఫార్మర్ ఇమీడియట్గా ఈ రెండింటిని కూడా ఆర్డర్ చేసుకొని తీసుకోవడం జరిగిందండి. Thank you, wish you wealth అండి.